శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరి హరాదుల యొక్క కృపా కటాక్షలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాళ యొక్క వీడియోలో మనము దేవుడి గదిలో కొన్ని వస్తువులు మనకు తెలియకుండానే కొన్ని అట్లాగే పెట్టేసుకుంటూ ఉంటాం. వీటి వల్ల ఏంటంటే మనం ఎంత పూజ చేసినా కూడా వింటూనే ఉంటాం, మేము చాలా పూజలు చేస్తూ ఉంటాము, మేము చాలా వ్రతాలు చేస్తూ ఉంటాము, కానీ మాకు దేవుడు ఎందుకు మా పైన దయ చూపెట్టలేదు అలా అంటూ బాధపడుతూ అంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళందరికీ కూడా వీడియో అండి. అలా బాధపడలేక ఉన్న వాళ్ళకు కూడా చక్కగా ఈరోజు కొన్ని వస్తువులు పూజ గదిలో ఉంటే వెంటనే తీసేయండి, ఇవాళే ఇప్పుడే కూడా. అయితే ఆ పూజ గదిలో పెట్ట పెట్టవలసిన వస్తువులు అలాగే పెట్టకూడని వస్తువులు ఇవాళ తెలుసుకుందామండి. ఏమేం పెట్టకూడదో తెలుసుకుందాం, ఎందుకో కూడా తెలుసుకుందాం. అలాగే ఈరోజు నా వీడియో అంతా కూడా నేను పూజ చేసుకుంటూ, అంటే నిత్య పూజ మనం పొద్దునే లేచి ఎలాగ చేసుకుంటామో అదంతా మీకు నేను చూపిస్తూ, అలాగే పెట్టకూడని వస్తువులు కూడా చెప్తూ ఉంటానండి. మీరు అది కూడా చూడొచ్చు, అలాగే ఇది కూడా వినవచ్చు అనమాట. అందులో ముఖ్యంగా మనందరం కూడా చేసే తప్పేంటంటే పూజ చేస్తూ ఉంటాం కదండి. ఇవాళ పూజ చేస్తాం, పొద్దున్నే సాయంత్రం దీపారాధన చేస్తాం. నెక్స్ట్ డే మళ్ళీ చేయాలనుకోండి, అవే దీపపు కుందుల్ని అలాగే ఆయిల్ కింద పడి ఉంటుంది కదా ప్లేట్లో, ఆ ప్లే ప్లేట్లోది ఎత్తుకొని అలాగే దీపంలో వేసేసి మళ్ళీ దీపారాధన చేస్తూ ఉంటారు. అలా చేయకూడదండి. అలా చేయటం ఏమిటంటే స్వామికి మనము ఎంగిలి మెతుకులు అన్నం పెట్టినట్లుగా అన్నమాట. అంటే ఆల్రెడీ అది దీపారాధనలో అయిపోయి వెలుగు అయిపోయి కిందకి కారిందనమాట. దాన్ని మళ్ళీ ఎత్తుకొని వచ్చి దీపంలో పెట్టడం అనేది చాలా తప్పు అండి, పాపం కూడా. అలాగే ఇప్పుడు మనము దీపారాధన చేస్తున్నాం అనుకోండి, ఆ దీపపు కుందుల్ని కడిగి కానీ లేకుంటే వేరొకటి కానీ పెట్టుకొని దీపారాధన చేసుకోవాలి. అంతేకాని అవే దీపారాధనలు పెట్టకూడదండి. కుందీలు, దీపపు కుందీలు పెట్టకూడదు. అవి ఇత్తడివి కానివ్వండి, మట్టివి కానివ్వండి, వెండివి కానివ్వండి, ఏవైనా కూడా వాష్ చేసి పెట్టాలి. లేదు మీకు రెండు జతలు ఉన్నాయనుకోండి, ఒకరోజు ఒక రోజు మార్చి రోజైనా మీరు కడిగి పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రోజు మార్చి రోజు వాడుతున్నాను కాబట్టి ఆల్రెడీ ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న, కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న దీపపు కుందీలను వాడుతున్నాను. ఇలాంటివి అసలు చేయకండి. ఆ తర్వాత రెండవదండి, చనిపోయిన వారి ఫొటోసు. అంటే ఇంట్లో మన తాతగారు కానీ అవ్వగారు కానీ లేకపోతే మన నాన్న అమ్మ పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయినారనుకోండి, ఎవరైనా కూడా చనిపోయారనుకోండి, అయ్యో చనిపోయిన వాళ్ళు దేవుళ్ళతో సమానం కదా, మనం వాళ్ళ ఫొటోసు మనం పెట్టుకోవచ్చు, దేవుళ్ళతో పాటే పెట్టుకుంటే సరిపోతుంది, దేవుడికి అలాగే మన చనిపోయిన వాళ్ళకి ఇద్దరు సమానమే కాబట్టి పూజ చేసుకుందాం అని అనుకుంటూ ఉంటారు. ఇలా చేయటం చాలా తప్పు. ఎందుకంటే దేవతలు ఉన్న చోటకి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్న చోటికి దేవతలు రారు. అందుకే మనం తద్దినాలు పెట్టినప్పుడు అలాగే ఏవైనా ఇలాంటి పితృకార్యాలు అంటే పదకొండు రోజులు కానీ దినాలు కానీ అలా చేస్తున్నప్పుడు ఇంటి ముందర ముగ్గు వేయొద్దు అంటారు, మామిడి తోరణాలు కట్టద్దు అంటారు, అలాగే గంట కూడా కొట్ట కొట్టకూడదు. ఎందుకంటే గంట కొట్టడం అనేది దేవతల ఆహ్వానం, అంటే మనము దేవతల్ని పిలిచినట్లుగా అనమాట. దేవతలు ఎందుకు వస్తారండి? పితృదేవతల చోటికి రారు కదా. కాబట్టి ఇంట్లో చనిపోయిన వాళ్ళ ఫొటోసు మీరు దేవుడి గదిలో పెట్టుకుని ఉంటే తక్షణమే తీసేయండి. వాళ్ళ వాళ్ళవి మనం పెట్టుకోకూడదు అనమాట. పెట్ పెట్టుకోవచ్చు ఎక్కడ వేరొక చోట, అంటే హాల్లోనో లే వేరొక చోటనో పెట్టుకోవాలి, కానీ పూజ గదిలో ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకూడదు. మూడవది ఇనుప వస్తువులండి. అంటే ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి టెంకాయ కొట్టడానికని చుట్టూరా ఇప్పుడు మనము ఆరెంజ్ జ్యూస్ ఎలాగైతే చేస్తామో అలాంటి పైన ఇనుపు వచ్చేసి దాని కింద వచ్చేసి నీళ్లు పడిపోకుండా కింద దాంట్లోనే ఉండడానికి ఉంటాయి. లేకుంటే సుత్తి కానీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటారు టెంకాయ కొట్టుకోవడానికి. అలాంటివన్నీ కూడా మీరు బయట పెట్టుకోవాలి. బయట పెట్టుకొని కొట్టి దాన్ని బయట పెట్టి కొబ్బరికాయను మాత్రం ఇంట్లో తెచ్చుకోవాలి. మనకు లేవడానికి ఈజీగా ఉంటుంది కదా, లేవకుండా పక్కనే ఉంటుంది కదా, చేతికి దగ్గరగా ఉంటుంది కదా అని అట్లా ఇనుప వస్తువులు అలాంటివి అస్సలు పెట్టుకోకూడదండి. దాంతోపాటుగా సిజర్స్ అంటే కత్తెరలు, దాంతోపాటుగా కత్తులు, చాకులు అలాంటివి అనమాట. ఎందుకు ఈ చాకులు పెట్టుకుంటామంటే మనం దేవుడికి పెట్టే పువ్వులు ఎంగిలి చేయకూడదు, అంటే నోటితో చుంచకూడదు. దానికోసం ఇలా కట్ చేయడం చాలా కరెక్ట్, ఉత్తమం కూడా. దానికోసమని ఒక సిజర్ని, ఒక చిన్న సిజర్ని దేవుని ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా చేయకూడదండి. దీనివల్ల ఇంట్లో గొడవలు అయ్యే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇనుము అనేది దరిద్ర దేవతకి ఆహ్వానం, అంటే ఆమెకి ఇష్టమైనది అనమాట. అందుకే ఆమెని ఇనుప గజ్జల దేవత అని కూడా అంటారు. కాబట్టి మీరు ఇటువంటి వస్తువులు పెట్టుకొని ఉంటే వెంటనే తీసేయండి. ఇలా మీరు పువ్వులు కట్ చేసుకోవడానికంటే ఆ పువ్వులతో పాటే ఆ కత్తెరని కానీ అలాగే ఏవైనా వాటికి సంబంధించినవి తెచ్చుకొని పువ్వులు కట్ చేసుకున్నాక పూజ అయిపోయాక దాన్ని కూడా బయటికి ఎత్తుకొని పోవాలి. అంతేకాని అది అలాగే రూమ్లో పెట్టేయకూడదు. ఆ తర్వాత పగిలిపోయిన ఫొటోస్ అండి. చాలామంది పాపం ప్రేమగా తెచ్చుకొని ఉంటారు. ఎక్కడో ఒక చిన్న చోట పగిలి ఉంటుంది. ఆ ఒకటి కొంచెం పగిలితే ఏం కాదులే అని చాలామంది అలాగే పెట్టేసుకుంటూ ఉంటారు. అలాంటివి అస్సలు చేయకూడదండి. అలా పగిలిపోయిన ఫొటోస్ కానీ విగ్రహాలు కానీ దేవుడి గదిలో ఉంచకూడదు. అవి బుధవారం కానీ లేకపోతే శనివారం రోజున కానీ మీరు గుడిలో ఎక్కడైనా పెట్టేసి రావాలి. చాలామంది చేసే తప్పు ఇదేనండి. అదేమిటంటే మనము ఇప్పుడు దీపారాధన చేస్తాం, మన చేతులకి నూనె అంటుకుంటుంది. ఆ నూనె మనం ఏదో ఒక గుడ్డకి తుడుచుకోవాలి కదా. ఆ గుడ్డలు ఎలాంటివి వాడుతున్నారు అంటే మనం ఇంట్లో ఆల్రెడీ వాడేసిన పిల్లల షర్ట్లు కానీ పిల్లల ప్యాంట్లు కానీ, ముఖ్యంగా మన లే ఆడవాళ్ళ జాకెట్లు జాకెట్లతో తుడుస్తున్నారు. లేకపోతే ష బనియన్స్ ఉంటాయి కదండి, వైట్ బనియన్స్, వాళ్ళు లోపల వేసుకునే, మగవాళ్ళు లోపల వేసుకునే బనియన్స్, అలాంటివి వాడుకుంటున్నారు. అది చాలా తప్పండి. ఇప్పుడు మనం దీపారాధనకి నూనె వేస్తున్నాము, ఆ నూనె చేతికి అంటుకునింది, ఆ బనియన్కి టచ్ చేస్తాం, మళ్ళీ అదే చేత్తోనే దీపారాధన చేస్తూ ఉంటాం. ఇంకా చాలామంది ఆ విగ్రహాలని ఫొటోస్ను కూడా అదే క్లాతులతో తుడుస్తూ ఉంటారు. అది చాలా తప్పండి. అది అస్సలు ఎప్పటికీ చేయకూడదు. ఒక మనిషి వేసుకున్నాడు అంటే ఆల్రెడీ దాంట్లో పాజిటివ్ ఎనర్జీ, నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా కలిసి ఉంటాయి. అతను చేస్తున్నాడు అంటే అది అతనికి అవసరం ఉండదు. అలాంటి వాటితో మనం దేవుడికి ఎలా సేవ చేసుకుంటామండి? అలా దేవుడి పటాలని అలాగే దేవుడి గదిలో అలాంటి వస్తువుల్ని ఎక్కడ కూడా వాడకండి. ఒక ఇరవై రూపాయలు ఇస్తే హ్యాండ్ కర్చీఫ్లు ఇస్తారు కదా, అలాంటి కర్చీఫ్లు కానీ లేకపోతే టిష్యూ టవల్స్ వస్తాయండి ఇప్పుడు, అలా టిష్యూ టవల్స్తో కానీ టిష్యూ పేపర్స్ కానీ పెట్టుకొని వాటిని యూస్ చేసుకోండి. అంతేగాని అలాంటి పాత బట్టలు అలాంటివి మనము దేవుడి గదిలో ఎప్పుడు కూడా ఉంచకూడదు. దాంతోపాటుగా విగ్రహాలండి, వెండివి కానీ ఇత్తడివి కానీ మనము విగ్రహాలు పెట్టేటప్పుడు చాలామంది బాగా కనిపించాలి, ఫేస్ కనిపించాలి, హైట్గా ఉండాలి అని పెద్ద పెద్ద విగ్రహాలు కొంటూ ఉంటారు. అలా పెద్ద పెద్ద విగ్రహాలు ఎప్పుడూ కూడా కొనకూడదండి. కేవలం మన బొటన వేలంతా, మన బొటన వేలు కంటే కూడా యజమాని తన కుడి చేతి బొటన వేలంతా మా ఎత్తు మాత్రమే కొనుక్కోవాలి. అంటే ఆల్మోస్ట్ ఒక త్రీ ఇంచెస్ అనమాట. త్రీ ఇంచెస్ కంటే ఎక్కువ ఉండకూడదండి. అంతకంటే తక్కువ ఉండేటట్టే మనము విగ్రహాలు తీసుకోవాలి. వెయిట్ ఎంతున్నా పర్వాలేదు కానీ హైట్ మాత్రం అట్లాంటివే తీసుకోవాలి. ఆ తర్వాత చాలామంది చేసే పెద్ద తప్పు ఇదే. ఇప్పుడు మనకి దుర్గా అమ్మవారి ఇష్టం అనుకోండి, దుర్గా అమ్మవారి ఒక పది ఫోటోలు పెట్టేస్తారనమాట. సాయిబాబా ఇష్టం అనుకోండి, సాయిబాబా విగ్రహాలు, సాయిబాబా ఫొటోసు, సాయిబాబా అన్నీ ఎన్ని ఉంటే అన్ని విగ్రహాలు అలా పెడుతూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా చేయకూడదండి ఏ దేవుడైనా కూడా. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి, ఒక వెంకటేశ్వర స్వామి ఉండాలి. అలా కూడా మీరు కావాలనుకుంటే ఒక ఫోటో ఒక విగ్రహం, అంటే విగ్రహ రూపంలో ఒక ఒకరిని, అలాగే ఫొటోస్ రూపంలో ఒకరిని అలా పూజించుకొని పెట్టుకోవచ్చు. కానీ ఒక్కటే ఫోటోని చాలా దేవుళ్ళు ఉండేటట్టు చూసుకోకూడదు. ఇప్పుడు లక్ష్మీదేవి విగ్రహం ఒకటి ఉందనుకోండి, ఒక్కటే ఉండాలి, మళ్ళీ మళ్ళీ వేరే విగ్రహం అనేది అక్కడే పెట్టుకోకూడదు అనమాట. అలా ఏమైనా ఉంటే మీరు దాచిపెట్టుకొని పక్కన పెట్టుకోండి, అంతేగాని పూజ గదిలో ఉండకూడదండి. ఈ వస్తువులు ఇలా మీరు చేస్తున్నారనుకోండి, వెంటనే ఈ రోజే ఇవ్వాలే తీసేయండి తక్షణమే. ఇలా ఉండటం వల్ల మనకు నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ అవుతుంది. దానివల్ల మనం దేవుడు ఎక్కడొస్తున్నాడు, దేవుడు దైవాకర్షణ అనేది తగ్గిపోతుంది అనమాట. అదే ఈ దైవాకర్షణ పెరగటానికి మనం దేవుడి గదిలో ఎలాంటి వస్తువులు ఉంచుకోవాలి, ఎలాంటి వస్తువులు మనం పెట్టుకోవాలి అని ఇంకొక నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. అంతేకాకుండా నా మా పూజా రూము, అలాగే మా పూజ గది, నేను చేసిన పూజ ఎలా ఉంది, మీకు ఏమైనా నచ్చాయా, లేకపోతే ఏమైనా నేను మార్చుకోవాలా, ఇలాంటివన్నీ కూడా మీరు నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఎలాంటి వీడియోస్ తీయాలనేది కూడా మీరు నాకు చెప్పగలరు అనమాట. అంతేకాకుండా ఇలా ధర్మ సందేహాల గురించి అన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్డ్గా అన్ని విషయాలపైన చెప్తూ ఉంటానండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి నేను nivi nithwi cooking and vlogs అని కొడితే వస్తుందన్నమాట. సో మీరు దాంట్లో అయినా ఫాలో అవ్వచ్చు. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సర్వేజన సుఖినో భవంతు.